హాయ్ అందరికీ, welcome back to our YouTube channel. మీరు గిట్ట మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడైతే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు మన వీడియో కింద లైక్ చేస్తే ఆ లైక్ చేయడం వల్ల ఏంటంటే హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. మీరు గిట్ట హైప్ చేసినట్లయితే నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ వీడియోని హైప్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. అండ్ ఫ్రైడే రోజు నేను ఎలా పనులు తొందరగా చేసుకుంటానో ఈ వ్లాగ్లో చూసేయండి.
గుడ్ మార్నింగ్ నానా.
Good morning.
Late అయింది ఎలా?
నాన్న లేట్ అయింది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే చేస్తున్నా. గ్యాస్ అయితే కడుక్కున్నా. ఈరోజు దీపం పెట్టాలి కాబట్టి, ఫ్రైడే దీపం పెట్టాలి కాబట్టి కొంచెం పని ఎక్కువనే ఉంటుంది, ఇల్లు కడుగుడు అవన్నీ ఉంటుంది కాబట్టి ముందైతే నీకు వాటర్ పెట్టేస్తా. నువ్వన్నా వేయచ్చు, నేనన్నా వేయచ్చు. అండ్ ఇటైతే రైస్ పెట్టుకున్నాం, రైస్ అవుతుంది. ఇవి అయ్యేలోపు నేను స్నానం చేసేసి వస్తా. వచ్చినాక కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తా. కర్రీ ప్రిపేర్ చేసేస్తా. కర్రీ పెట్టేలోపు పూజ అయితే కంప్లీట్ చేసుకుంటా, ఎందుకంటే నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది మళ్ళీ అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటా. 2 గ్లాసెస్ సరిపోతాయా నాన్న?
సరిపోతుంది.
యాక్చువల్లీ మొన్న 2 గ్లాసెస్ పెట్టినా కానీ సరిపోలేదు. నైట్ వరకు అవుతుందా?
అయితే నాన్న చారు కొంచెం చెయ్యి, సరిపోతుంది.
చార్జ్ చెయ్యి, ఓన్లీ టమాటా పప్పు.
టమాటా పప్పు అయితే ఇంకో కొంచెం పోయి పప్పు.
అండ్ మనం పప్పు కూడా తీసుకుంటాం కదా ఇలా తినడానికి.
ఇద్దరు తింటారు కదా పొట్టోడు నువ్వు.
మా ఫేవరెట్ అన్నమాట.
పొట్టోడు.
మేమైతే ఎప్పుడు కందిపప్పు చేసుకున్నా కూడా చక్కెర వేసుకొని తినడం అలవాటు అన్నమాట. చక్కెర వేసుకొని తింటాము.
చక్కెర కంటే బెల్లం వేసుకొని తినాలన్నా మంచిది.
ఏమో మాకైతే ఇద్దరికి బెల్లం మంచిదే ఓకే, కానీ కొన్ని కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కొన్నిటితోనే తింటేనే బాగుంటుంది.
లేదు,
ఈ చక్కెర నాకు చిన్నప్పటి నుంచి నేను మా అన్న అయితే కొట్లాడుకునేటోళ్ళం. మా మమ్మీ ఎప్పుడు కందిపప్పు చేసినా ఖచ్చితంగా మా ఇంట్లో పప్పు అయితే తీసేది. పప్పు తీసి మంచిగా చక్కెర వేసుకొని తినేటోళ్ళం. ఇక అందుకే ఇద్దరి కోసం 2 గిన్నెలలో సపరేట్ తీసేది అన్నమాట. తీసి మనిషికి ఒక గిన్నెడు ఇచ్చేది. ఇక మీకే గిన్నెడు గిన్నెడు తీస్తే మీ మమ్మీ పప్పు ఏం వండేది అనుకుంటుండ్రా? ఏదో కొంచెం కొంచెం అట్లా లైట్గా తీసేది అన్నమాట. 2-3 స్పూన్లు తినేటోళ్ళం. కానీ మస్తు ఉంటుంది టేస్ట్. స్వీట్స్ ఉంటాయి కదా, స్వీట్స్ కన్నా మంచిగా ఉంటుంది కందిపప్పు చక్కెర.
అదొక ఫేవరెట్ చాలామందికి. కందిపప్పు వేసిన రోజు ఖచ్చితంగా.
ఒకవేళ పప్పు వేసిన రోజు కందిపప్పు తీయకపోతే లొల్లే ఆ రోజు ఇంటికాడ.
చాలా.
అట్లా అలవాటు అయిపోయింది మాకు.
దాదాపు చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది అది. కానీ బెల్లం వేసుకొని తింటే మంచిదని చాలామంది చెప్తారు.
అంటారు కానీ హెల్త్కి మంచిదే, కానీ మనం హెల్త్కి మంచి అని అన్నవి ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయం కదా. తినే టైంలో తినాలి. ఇప్పుడు నువ్వు చాయ్ తాగుతావు, చక్కెర ఎందుకు వేసుకుంటావు? మరి బెల్లం వేసుకొని తాగొచ్చు కదా, నాకు చెప్తాను.
తాగొచ్చు, బెల్లం చాయ్ కూడా తాగొచ్చు. కానీ బెల్లం
మరి ఎందుకు చక్కెర ఎందుకు తాగుతున్నావు? బెల్లం చాయ్ వేసుకొని తాగాల.
ప్రిపేర్ చేయాలి. ప్రిపేర్ చేయాలిగా.
ప్రిపేర్ చేసుడు ఏముంది నాన్న, చక్కెర ప్లేస్లో బెల్లం వేసుకుంటే అయిపోతుంది.
చేయాలి. చేసి చేసి ఒకసారి చేసి చూస్తే బాగుంటే. అయినా బయట ఒకసారి తాగిన నేను మొన్న, బాగుంది బెల్లం చాయ్. చేసుకోవచ్చు, మంచిదే. షుగర్స్ అన్వాంటెడ్గా ఇప్పుడు ఉన్న ఈ ఏమంటారు, ఈ వెదర్కు ఈ ఫుడ్స్కి షుగర్ ఎంత తక్కువ తింటే అంత మంచిది హెల్త్కి.
షుగర్స్ తినద్దు అని అంటారు కానీ ఇంట్లో కూరగాయలు అన్నీ అయిపోయినాయి నాన్న, కూరగాయలు లేవు, ఓన్లీ టమాటాలు తప్ప.
ఇవాళ ఒక్కరోజే కదా, ఇంకా మార్కెట్ ఉంటుంది కదా రేపు.
మార్కెట్ ఉంటుంది కానీ నీకు గుర్తుండదు. అసలు మార్కెట్ గుర్తే ఉండలేదు ఈ మధ్యలో. సాటర్డే మార్కెట్ వస్తే చాలు, అరే మార్కెట్ అయ్యో ఇలా మార్కెట్ అని అంటారు. టమాటా పప్పు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మాది టమాటా పప్పు. సరిపోతాయి నాన్న టమాటాలు?
సరిపోతాయి.
పుల్ల ఉండనే ఉండే అసలు విలేజ్లో ఉండే టమాటాలు ఎంత పుల్లగా ఉంటాయో, ఈ సప్ప సప్పగా అసలు టేస్టే అనిపించదు నాకు టమాటాలు అంటే. వేస్ట్. సిటీలో ఉన్న దానికి విలేజ్లో ఉన్న దానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అస్సలు అంత టేస్ట్ ఉండదు ఏముండే. ఇప్పుడైతే మనం టమాటాలు అయితే కట్ చేసేసుకొని మొత్తం ఇక అన్నీ కుక్కర్లో కావాల్సిన అన్నీ వేసేసుకొని ఇక నేను స్నానం చేసేస్తే పూజ చేసుకోవచ్చు. నేను వచ్చేలోపు మనకి పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ ఓన్లీ పప్పు అయితే రెడీ అయిపోతుంది. ముందుగా అయితే నేను టమాటా పప్పు అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూసేయండి.
మనం పెద్ద పెద్దగా కూర్చున్నా పర్లేదు, ఎందుకంటే కుక్కర్లోనే కదా వేసేది, మంచిగా మెత్తగా ఉడుకుతుంది అది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయాలంటే అస్సలు కాదు. అయినా మీ ఇంట్లో కూరగాయలు లేవనుకోండి, ప్రిపేర్ చేద్దామన్నా కూడా టైం లేని టైంలో కాదు. ఇదైతే తొందరగా అయిపోతుంది. ఒక ఆనియన్ 2 టమాటాలు కోసి పప్పులో వేసామనుకో, టమాటా పప్పు ప్రిపేర్ అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. అసలు కర్రీసే తినబుద్ధి అయితే లేదు.
సాయంత్రం వచ్చేసరికైనా స్పెషల్ ట్రై చేయి, కర్రీస్ తినబుద్ధి లేదంటే.
చిన్నను పట్టుకొని స్పెషల్ చేసి పెడతాను నీకు, ఓకేనా?
అవును, చిన్నోడు బాగా ఏమంటారు, ఏం పని చేసుకొని ఇస్తలేడు అయితే నేను.
నాకు తెలియదా? అందరికీ తెలుసు పిల్లలు ఉంటే అసలు పనే కాదని. అందుకే కదా నువ్వు ఉన్నప్పుడు అన్ని పనులు చేసుకుంటాను. లేకపోతే నీకు ఓన్లీ టిఫిన్ పెట్టేసి నువ్వు పోయినాక మెల్లగా దీపం పెట్టుకొని అన్ని పనులు చేసుకునేదాన్ని. చిన్నోడు చేసుకోడనే చేసుకొనియడనే ఇంత కష్టపడుతున్నా పొద్దున లేచి.
అవునా, ఎర్లీ మార్నింగ్ లేచినావు నాన్న నువ్వు? అంటే ఎర్లీ మార్నింగ్ అంటే 6 o'clock?
6 Actually 5 o'clock లేచిన. నేను లేస్తే చిన్నోడు కూడా లేచిండు, ఏడ్చిండు. అందుకే మళ్ళీ పడుకున్నా చిన్నోని పక్కకి. నేను ఉంటేనే వాడు పడుకుంటాడు అని తెలుసు కదా నాన్న, మళ్ళీ అడుగుతావు
ఓకే ఓకే.
కదా. చిన్నోడు ఏం చేస్తేనే ఇప్పుడు కూడా వాడిని ఎత్తుకొనే ఉన్నావు చూసినావా? కింద అస్సలు ఉండడు వాడు. వాడిని పట్టుకొని పని చేయడం అంటే మామూలు విషయం కాదు. వద్దులే ఇది. ఓకే, ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకుందాం. మధ్యలో ఆనియన్స్ అస్సలు బాగా రావట్లే, ఇట్లా బ్లాక్ కలర్లో వస్తున్నాయి. అండ్ ఇట్లా వచ్చినాయి తినద్దని అంటారు కానీ మొత్తం అన్ని ఆనియన్స్కి బ్లాక్ కలర్లోనే ఉంటున్నాయి ఇగో చూడండి.
ఇప్పుడు రెయినీ సీజన్ కదా, అంత ఫంగస్ ఫామ్ అవుతుంది, అది కామన్ అది. కాకపోతే మంచిగా ఫ్రెష్ చేసుకొని.
కానీ ఇప్పుడిప్పుడు ఇవన్నీ అంటారు కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ ఎక్కడి, ఈ అసలు ఇలాంటి దాంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేయొద్దు అని అంటుర్రు.
ఇది కాదు నాన్న, రైస్ కుక్కర్ అది.
రైస్ కుక్కర్ కాదు నాన్న, దీన్ని ఏమంటారు?
ఇది ప్రెషర్ కుక్కర్.
ప్రెషర్ కుక్కర్ కాదు దీన్ని, దీన్ని ఏమంటారు?
అల్యూమినియం.
అల్యూమినియం వాటిలో ఫుడ్డే ప్రిపేర్ చేయొద్దని చెప్తుర్రు కదా, అది ఎప్పుడో వచ్చింది. కానీ మనం చిన్న ఉన్నప్పుడు ఎలా ప్రిపేర్ చేసేటోళ్ళు?
అల్యూమినియమే, అల్యూమినియం మట్టి కుండలు.
ఇప్పుడు అన్నీ కొత్త కొత్తగా వస్తున్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు.
టెక్నాలజీ పెరుగుతుంటే అన్నీ తెలుస్తున్నాయి. అది తినద్దు, ఇది తినద్దు, అది వాడద్దు, ఇది వాడద్దు. ఓకే, ఆనియన్స్ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మిరపకాయలు లేవు ఇంట్లో, అందుకే
నేను మొన్న మిరపకాయలు తెస్తా అంటే నువ్వేమన్నావు?
నేను ఉన్నాయి అనుకున్నాను నాన్న. ఇంట్లో చూసేవారికి వచ్చేసరికి లేవు. 2 స్పూన్స్ ఆఫ్ కారం, ఇంకొంచెం వేద్దాం, స్పైసీ ఉంటుంది.
వాటర్ కూడా కొలిచి పోసుకోవచ్చా?
పోసుకోవాలి నాన్న. మొన్న ఎక్కువ పోసుకున్నా, పప్పు ఎక్కువ పోసుకున్న వాడికి పప్పు లూజ్ లూజ్ అయిపోయింది. అది ముద్ద పప్పు లెక్క అనిపించనే లేదు నాకు. 2.5 పప్పు పోసుకున్నాం కాబట్టి 5 పోసుకుంటే సరిపోద్ది మనకి. 3 పోసుకున్నాం కదా, ఇంకా 2 పోసుకోవాలి. 2 పోసుకుంటే ఇలా సరిపోద్ది. ఎక్కువ పోసుకుంటే ఏంటంటే పప్పు లూజ్ లూజ్ అయితే బాగుంటలేదు పప్పు. ఒకరోజు ఏం చేసిందంటే అన్నీ పోసి అన్నీ పెట్టేసిన, వాటర్ పోయడం మర్చిపోయినా.
పోయి ఇంకో 2 గ్లాస్ పోయి.
ఎందుకు నాన్న సరిపోద్ది.
కొంచెం వాటర్ వాటర్ ఉంటేనే మంచి అనిపిస్తుంది.
వాటర్ వాటర్ ఉంటే అంటే తర్వాత పోసుకోవచ్చు కదా. ఇప్పుడు మనం ఎక్కువ పోయడం వల్ల ఏంటంటే పప్పు అంతా మొత్తం పైనుంచి పోతుంది. అందుకే నేను ఇగో మీరు ఎప్పుడైనా కుక్కర్ పెట్టుకునేటప్పుడు ఈ జ్యూస్ పెట్టుకోవాలమ్మా. ఒకరోజు అయితే మా ఇంట్లో కరెక్ట్ పెట్టకపోతే పేలింది. ఫైనల్లీ ఓకే, ఇది పెట్టేస్తే మన పని అయిపోద్ది. అటు రైస్ అయిపోతుంది, వాటర్ కూడా కాగింది, పోయి స్నానం చేసేస్తాను నేను. ఓకే,
సమయం ఎంత అవుతుందో తెలుసా?
టైం ఎంత అవుతుంది నాన్న? రైస్ కూడా అయింది, 50% అయినట్టే.
సమయం 6:40.
అంతేనా? ఇంకా ఫుల్ టైం ఉంది నాకు.
పూజ అయిపోయిందా నాన్న? ఏం ప్రసాదం దేవునికి అలా? యాపిలా?
ఎన్ని విజిల్స్ వచ్చినాయి నాన్న?
5-6 మినిట్స్ వచ్చినాయి. టైం ఎంత అవుతుంది నాన్న? 8 అయింది కదా.
సమయం 7:31.
ఏమైనా బిగ్ బాస్ అనుకుంటారా నాన్న?
బిగ్ బాస్లో ఇట్లా చెప్తారా? సమయం ఉదయం 8:30. సాంగ్ వస్తుంది అని.
అమ్మా లేట్ అవుతుందంటే ఇది అయితలేదు. కరివేపాకు తీసుకుందాం అంతలో గ్యాస్. ఇవాళ జామకాయలు కట్ చేసుకొని తినాలి.
ఓకే.
మొత్తం చూడు కరివేపాకు ఎండిపోయింది. మనకి ఇంటికాడ అయితే ఫ్రెష్ దొరుకుతుంది. చాలే, 2-3 రెమ్మలు వేసేద్దాం, పప్పు కదా బాగుంటుంది. ఒక పోపు వేస్తే అయిపోతుంది నాన్న, పోపు వేసి ఇస్తా.
తొందరగా కానీ లేట్ అవుతుంది.
ఓకే నాన్న, ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుందాం.
పొయ్యి మీద పెట్టినాక పోయొచ్చు కానీ ఆయిల్.
ఇది దాకా తీసుకోవాలి మొత్తం.
ఏంటిది?
జీలకర్ర ఉల్లిపాయ పప్పులు వేస్తే బాగుంటుంది నాన్న, పోపులా వేసుకుంటే బాగుంటుంది. పప్పు అయితే సూపర్ ఉడికింది. కొన్ని వాటర్ పోయాలి నాన్న, ఇట్లనే ఉండని.
పొయ్యి
స్మెల్ మాత్రం మామూలుగా రావట్లే. ఇంకా పోపు వేసినాకైతే సూపర్ ఉంటుంది పప్పు. వేడి వేడి అన్నంలో ఇట్లా టమాటా పప్పు వేసుకొని తింటే ఉంటుంది.
అయిందా? టైం అయింది, పోవాలిగా.
అవుతుంది నాన్న. సాల్ట్ వేయలే కదా అప్పుడు మనం, ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. ఓకే
ఇంకా పోపోయలే.
అయిపోయింది. ఆయిల్ హీట్ అయింది. మనము ఇలా దంచి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసేసుకుంటే స్మెల్ బాగా సూపర్ వస్తుంది. అలాగే కరివేపాకు
కరివేపాకు కడిగేస్తారా కడగకనా?
కడిగేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఏమో. అక్కడ మన ఇంటికాడ అయితే మంచి చెట్టు మీద తెంపుకునేటోళ్ళం. చూడు. ఓకే, ఇక్కడైతే పప్పు అయితే పెట్టేసా, ఎందుకంటే వాటర్ పోసిన కాబట్టి మళ్ళీ పెట్టుకున్నా. అండ్ ఇంకో పసుపు వేస్తే పోపు అయిపోద్ది.
పసుపు వేసేది ఏమైనా ఉందా?
ఇప్పుడు ఈ పోపు పప్పులో వేసుకుంటే మనకి పప్పు రెడీ, టమాటా పప్పు. ఇక నా టైం అవుతుంది కానీ
టైం అయితే టిఫిన్ అయిందా?
పెడుతున్నా నాన్న. ఈ పొట్టోడు ఏడుస్తుండు, పొట్టోని ఎత్తుకోవాలి, టిఫిన్ పెట్టాలా. పప్పు ఎట్లుంది? బాగుందా? టేస్ట్ బాగుందా?
సూపర్
ఉప్పు సరిపోయిందా నాన్న?
సూపర్ నాన్న, చాలా బాగుంది, సరిపోయింది.
బాగుందా? ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన మరి ఎట్లున్నదో ఏమో అని. ఓకే, పప్పు పెడితే ఓకే టిఫిన్ పెట్టుడు అయిపోతుంది.
ఒక పెద్ద స్పూన్ పెట్టచ్చు కదా నాన్న.
ఏమో టైంకి అసలు దొరకాయి, ఏడు ఉంటాయేమో అని తోమి లేదనుకుంటా నాకు తెలిసి. పప్పు అయితే బాగుందిగా. సాయంత్రం వరకు అయితే అవుతుందిలే మనకి. సాయంత్రం కావాలంటే ఏదైనా ఫ్రై చేయమంటే చేస్తాను నువ్వు వచ్చినాక మళ్ళీ, ఎందుకంటే నేను ఒక్కదాన్ని చేసినంటే పొట్టోడు చేయని. టిఫిన్ పెట్టుడు అయిపోయింది నాన్న.
ఓకే.
ఓకే, టిఫిన్ బ్యాగ్ ఇది బ్యాగ్లో పెట్టేసుకో. సరే నాన్న, బాయ్.